హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ అనపకాయ గింజలతో చేసిన చికెన్ కర్రీ తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా అనపకాయల నుంచి ఇలా గింజలు ఒలుచుకొని సీడ్కి పైనున్న లేయర్ని ఇలా తీసేసుకోవాలి. లేదు మేము అలానే చేసుకుంటామంటే అది మీ ఇష్టం. కాస్త లేట్ అవుతుంది ఉడకడానికి. ప్లస్ డైజెషన్ ప్రాబ్లం ఉన్న వారికి అది మంచిది కాదు పై లేయర్. సో మేము ఇలా ఒలుచుకున్నాము. తరువాత బాదాం, సోంపు, గసగసాలు, జీలకర్ర, మిరియాలు, లవంగం, ఇలాచీ, దాల్చిన చెక్క, షాజీరా మొత్తం అంతా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చల్లారాక ఉల్లిపాయ స్లైసెస్ని వేసి కాస్త వాటర్ పోసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వన్ కిలో ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ ప్యాన్లో తగినంత ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ స్లైసెస్ని వేసుకొని వేయించుకొని నిలువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అనపకాయ గింజల్లో పోషక విలువలు చాలా బాగుంటుంది. ఐరన్, మెగ్నీషియం, కాల్షియం కూడా ఉంటుంది. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న వన్ కిలో చికెన్ పీసెస్ని ఇందులో వేసుకుని ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకొని వేయించుకోవాలి. తరువాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా ముక్కలకి పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. అనపకాయ గింజలు chicken rich in protein. So ఈ రెండు కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. మూత పెట్టి ఉడికించుకొని ఇందులో ఉన్న వాటర్ వల్ల చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాక ఈ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఇది మొత్తం ముక్కలకి పట్టే విధంగా ఓసారి బాగా కలిపేసుకోవాలి. అనపకాయ గింజలు కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది, బీపీ కూడా రాదు. వెయిట్ మేనేజ్మెంట్ చేయాలనుకునేవారు ఈ కర్రీని ప్రిపేర్ చేసి తినండి. ఫ్రెష్గా ఒలిచి పెట్టుకున్న అనపకాయ గింజల్ని ఇందులో వేసుకోవాలి. Rich in iron content. So మీరు కూడా ట్రై చేసి ఓసారి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా చెప్పండి. తరువాత ధనియాల పొడి వేసుకోవాలి, జీలకర్ర పొడి వేసుకోవాలి, తగినంత కారం వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. మెనూలో నాన్ వెజ్ ఎక్కువగా తినే వాళ్ళకి ఇలా అడిషనల్గా వెజిటేబుల్స్ యాడ్ చేసి పెట్టడం ద్వారా అన్ని విధాలుగా పోషక విలువలు అందుతుంది. ఓసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని చికెన్ సిక్స్టీ పర్సెంట్ ఇలా ఉడికిపోయిన తర్వాత ఈ స్టేజ్లో మీడియం సైజ్ టమోటో రెండు ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. రెగ్యులర్గా తినే చికెన్ కర్రీలా కాకుండా ఈ అనపకాయ గింజల్ని వేయడం ద్వారా డిఫరెంట్ ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తారు. మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకోవాలి. తగినంత వాటర్ పోసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. టమోటో పీసెస్ సాఫ్ట్గా మగ్గిన తరువాత చికెన్ మసాలా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకుని మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. కర్రీ కాస్త థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచి దింపేసుకోవాలి. పైకి ఇలా ఆయిల్ ఫ్లోట్ అయింది కదా, ఫైనల్గా కొత్తిమీర తరుగు వేసి సర్వ్ చేసుకోవాలి. ఈ రెయినీ సీజన్లో ఇలా చేసుకొని తినండి, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. అనపకాయ గింజల చికెన్ కర్రీకి పక్కన కిచిడి చేశాను. ఈ రెండు కాంబినేషన్ చాలా యమ్మీగా ఉన్నింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Goldykitchen Magic World. Okay, bye bye.